నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో ఐదు వందలు కోట్లతో సంగారెడ్డి మహబూబ్ సాగర్ చెరువు సుందరీకరణ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య సుందరీకరణ పనులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించిన హెచ్ఎండిఏ అధికారులు ఏడాదిలోపు పనులు పూర్తి చేయాలని నిర్ణయం. మహబూబ్ సాగర్ తొందరీకరణ పనులకు త్వరలో ముఖ్యమంత్రితో శంకుస్థాపన నిర్మల జగ్గారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రవీణ్య తెలిపారు. అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ లతో కలిసి మహబూబ్ సాగర్ చెరువు సుందరీకరణ పనులపై మున్సిపల్ నీటిపారుదల శాఖ, గ్రామీణ మంచినీటి సరఫరా శాఖల అధికారులతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. మహబూబ్ సాగర్ చెరువు అభివృద్ధి కోసం ల్యాండ్ అక్విజిషన్ కోసం రైతుల నుండి భూమిని తీసుకుని సమయములో ప్రైవేట్ మార్కెట్ రేట్లు పరిగణలోకి తీసుకొని ప్రతి పనులు సిద్ధం చేయాలని సంగారెడ్డి ఆర్డీఓకు సూచించారు. సమీక్ష అనంతరం కలెక్టర్ సంబంధిత శాఖల అధికారులతో కలిసి సాగర్ చెరువులో T G I C chairman Nirmala Jaggareddy, T P C C working president Jaggareddy Mahaboob Sagar చెరువులో సందర్శించారు. ఈ సందర్భంగా కట్టపై తిరుగుతూ కలెక్టర్కు గతంలో తాను చేసిన అభివృద్ధి పనులను జగ్గారెడ్డి వివరించారు. గతంలో నిధులు లేకుంటే తన సొంత నిధులు యాభై లక్షల రూపాయలతో మున్సిపల్ డ్రైనేజీ వాటర్ కలవకుండా సోమేశ్వర ఆలయం చేరుకునేలా రోడ్డు నిర్మాణం చేపట్టినట్లు కలెక్టర్కు జగ్గారెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ news సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
జగ్గారెడ్డి గారు సంగారెడ్డి ప్రజలను దృష్టిలో ఉంచుకొని ఈ ప్రాజెక్టును అతి త్వరగా మంజూరు చేయించడానికి
వెంకట్, మన ప్రాజెక్ట్ ఇళ్ళనే ఉందా? ఎంత మొదలు?
సంగారెడ్డి మాస్టర్ ప్లాన్ మరియు irrigation survey, drone survey, topo survey, heat map survey, water quality test, soil test, ambient air quality test, bathymetry survey, noise test, sedimentation test, physical examination chains చెరువు చుట్టూ వేసి కొత్త ఎస్టీపీకి పంపించి ఎస్టీపీలో ట్రీట్ అయిన శుభ్రమైన నీటిని చెరువులోకి పంపించగా సాలిడ్ వేస్ట్, వ్యర్థ ఘన పదార్థాలు చెరువులో వేయకుండా కావలసిన సేఫ్టీ మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది జరుగుతుంది పబ్లిక్ టాయిలెట్స్.